అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆశానగర్ నందు మున్సిపాలిటీకి చెందిన రిజర్వ్ స్థలంలో కొందరు అక్రమంగా శాశ్వత నిర్మాణం చేపట్టడంతో స్థానికులు అడ్డుకున్నారు. నిర్మాణంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. పురపాలిక అధికారులు ఒక ఆధ్యాత్మిక సంస్థకు పార్కు కోసం స్థలాన్ని 3 ఏళ్ల పాటు కేటాయించారు. ఆ స్థలంలో పార్కు ఏర్పాటు చేయకుండా నిర్మాణాలు చేపడుతున్నారని మున్సిపాలిటీ అధికారులకు కాలనీవాసులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ,
ఆశానగర్ మారుతినగర్లోని తాడపత్రి రోడ్డు మదీనా భారత్ గ్యాస్ దగ్గర చిల్డ్రన్స్ పార్క్ కాడ గవర్నమెంట్ స్థలము కబ్జా చేసి కొంతమంది అక్రమ కట్టడాలు కడుతున్నారు. దాన్ని అడ్డుకోవాలని మున్సిపాలిటీని కోరడం జరిగినది. వాళ్ళకి 3 ఏళ్ళ అగ్రిమెంట్ ఇచ్చినారు. 3 ఏళ్ళలో ఇప్పుడు ఒక 6 నెలలతో టైం అయిపోతుంది. టైం అయిపోయే ముందు వాళ్ళు అక్రమ కట్టడాలు కడుతున్నారు. ఆ అక్రమ కట్టడాలని ఆపేయాలని మేము కోరుచున్నాము. ఆల్రెడీ అర్జీలో ఇచ్చినారు, 3 ఇయర్స్ ఇచ్చినారు, 3 ఇయర్స్ అని. కానీ ఇప్పుడు అగ్రిమెంట్ అయిపోయింది, ఇంకా 6 నెలలకు అయిపోతుంది అగ్రిమెంట్. దయచేసి స్టాప్ చేయాల్సింది కోరుచున్నాము.
అధికారులకు వినతి పత్రం ఇచ్చినారా?
అధికారులకు వినతి పత్రం ఇచ్చినాము.
ఏం చెప్తున్నారు అధికారులు?
అధికారులు మేము స్టాప్ చేపిస్తామని చెప్పినారు. వాళ్ళకి ఆ లోపలికి పోనీయడం లేదు, అలో చేయడం లేదు. వాళ్ళు కబ్జా చేసి అక్రమ కట్టడాలు కడుతున్నారు. దయచేసి ఆపాల్సిందిగా కోరుతున్నాం.